ఓం శాంతి. ఈరోజు మురళి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు జూలై నెల, దీదీ నెల. దీది యొక్క స్లోగన్ జుక్కో జుక్కో మరో మరో సీఖో సీఖో, వంగండి వంగండి, నేర్చుకోండి నేర్చుకోండి, చనిపోండి చనిపోండి. ఇది దీది గారి స్లోగన్. రెండవది అబ్ ఘర్ జానా హై, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. సో దీది యొక్క మాసం నడుస్తోంది. సో బాబా అంటున్నారు ఈరోజు మురళి, మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీ బుద్ధిలో పూర్తి జ్ఞాన సారమంతా ఉంది కనుక మీకు చిత్రాల అవసరం కూడా లేదు. బాబాని జ్ఞాపకం చేసుకునే ఏ చిత్రాలు అవసరం లేదు. మీరు తండ్రిని స్మృతి చేయండి, ఇతరులతో కూడా చేయించండి. మనము స్మృతి చేయాలి, ఇతరులతో కూడా బాబా స్మృతి చేయించాలి. ప్రశ్న: చివరి సమయంలో పిల్లలైన మీ బుద్ధిలో ఏ జ్ఞానం ఉంటుంది? జవాబు: ఆ సమయంలో మేము ఇక వాపస్ ఇంటికి వెళ్తాము అనేది బుద్ధిలో ఉంటుంది. మళ్ళీ అక్కడి నుండి సృష్టి చక్రంలోకి వస్తాం, మెల్లమెల్లగా మెట్లు దిగుతాం. మళ్ళీ తండ్రి ఉన్నతి తండ్రి ఎక్కే కళల్లోకి తీసుకెళ్లేందుకు వస్తారు, ఉన్నతి కళల్లోకి తీసుకెళ్లేందుకు వస్తారు. మొదట మనం సూర్యవంశంలో ఉండేవాళ్ళం, తర్వాత చంద్రవంశంలోకి వస్తామని మీకు తెలుసు. ఇందులో చిత్రాల అవసరం ఏముంది? బాబా అంటున్నారు, మన గురించి మనం తెలుసుకోవడంలో చిత్రాల యొక్క అవసరం ఏముంది? సృష్టి చక్రము ఎనభై నాలుగు జన్మల యొక్క చరిత్రను తెలుసుకోవడంలో చిత్రాల యొక్క అవసరం ఏముంది అంటున్నారు బాబా. ఇతరులకు చెప్పాలంటే చిత్రాల అవసరం, కానీ స్వయం స్మృతి చేయటానికి బుద్ధిరూపీ నేత్రం ద్వారా ఆ చిత్రాన్ని చూస్తూ ఉండడమే కదా. సారం: మీ సమయాన్ని సఫలం చేసు చేసుకుంటున్నానా అని గమనముంచాలి. మీ ద్వారా తప్పు జరగరాదు. దీనికోసం మహాదానులుగా అనేక మందికి మార్గాన్ని తెలిపించే దాంట్లో బిజీగా ఉండాలి. మహాదానులుగా కావాలి. మహాదానులుగా అనేక మందికి మార్గం, బాబా యొక్క మార్గాన్ని తెలిపించే దాంట్లో బిజీగా ఉండాలి. మీ శ్రేష్ఠ అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు యజమాని పైన బాబా అంటున్నారు, యజమాని ఎవరు? శివబాబా. వారిపైన సర్వస్వాన్ని సఫలం చేసుకోవాలి. ఆత్మిక విశ్వవిద్యాలయాన్ని తెరవాలి. వరదానం: అత్యున్నతమైన తండ్రిని ప్రత్యక్షం చేసే శుభమైన మరియు శ్రేష్ఠ కర్మధారిగా కండి. స్లోగన్: ఆత్మీయత యొక్క అర్థం కళ్ళల్లో పవిత్రత యొక్క ప్రకాశం మరియు ముఖంలో పవిత్రత యొక్క చిరునవ్వు ఉండాలి. అదే ఆత్మీయత.
ఓం శాంతి. పిల్లలు ఆత్మాభిమానులుగా కూర్చున్నారా? ఎనభై నాలుగు జన్మల చక్రం మీ బుద్ధిలో ఉంది. అనగా మీ వెరైటీ జన్మల జ్ఞానం ఉంది. విరాట రూప చిత్రం కూడా ఉంది. మనం ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటాము అనే జ్ఞానం పిల్లల్లో ఉంది. మూలవతనం నుండి మొట్టమొదట దేవీ దేవతా ధర్మం లేకొస్తారు. ఈ జ్ఞానం ఇప్పుడు మన బుద్ధిలోనే ఉంది. మూలవతనం నుండి కిందికి ఎలా దిగుతామనేది ఎవరికీ తెలియదు. ఇందులో చిత్రాల అవసరమేముంది బాబా అంటున్నారు. చిత్రాలుంటే ఒక్కొక్కసారి తొందరగా అర్థం చేసుకుంటారంటారు బాబా. ఈరోజు అంటున్నారు ఇతరులకు చెప్పడానికి చిత్రాలు అవసరము, మీరు స్మృతి చేసేకి చిత్రాల యొక్క ఆవశ్యకత లేదు. మనం చిత్రాలు మొదలైన వాటిని గుర్తు చేసుకోరాదు. చిత్రం నుంచి విచిత్రం లేక వెళ్ళిపోవాలి కదా. వ్యక్తం నుంచి అవ్యక్తం లేక వెళ్ళిపోవాలన్నప్పుడు చిత్రం గుర్తుకుండకూడదు. చివరిలో కేవలం నేను ఆత్మను, మూలవతన వాసిని, ఇక్కడ మా పాత్ర ఉంది అని మాత్రం గుర్తుంటాను. ఇది మర్చిపోరాదు. ఇవన్నీ మనుష్య సృష్టిలోని విషయాలే, చాలా సహజమైన సింపుల్ విషయాలు. ఇందులో చిత్రాల అవసరం అసలు లేదు. ఎందుకంటే ఈ చిత్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గంలోనివి. జ్ఞాన మార్గంలో చదువు ఉంటుంది. చదువులో చిత్రాల అవసరం లేదు. ఈ చిత్రాలలో కేవలం సవరణలు చేయబడ్డాయి. అనేక రకాల మార్పులు చేర్పులు చేస్తారు. ఉదాహరణకి వారు గీతా భగవంతుడు కృష్ణుడని చెప్తారు, కానీ మనం శివుడని చెప్తాము. అది కూడా బుద్ధితో అర్థం చేసుకునే విషయం అంతే కదా. ప్రపంచంలోని వాళ్ళు చెప్పేదాని యొక్క రహస్యాన్ని మనం చెప్తాం. బుద్ధిలో ఈ జ్ఞానం అంతా ఉంది. మనం ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగాం. ఇప్పుడు మనం పవిత్రంగా అవ్వాలి. పవిత్రమై మళ్ళీ కొత్తగా చక్రం లేకొస్తాం. ఈ సారాన్ని బుద్ధిలో ఉంచుకోవాలి. ఎలాగైతే తండ్రి బుద్ధిలో ప్రపంచ చరిత్ర భూగోళాలు లేదా ఎనభై నాలుగు జన్మల చక్రం ఉందో, అలా మీ బుద్ధిలో మొదట మనం సూర్యవంశస్థులుగా, తర్వాత చంద్రవంశస్థులుగా అవుతామని ఉంది. చిత్రాల అవసరమే లేదు ఇందులో. కేవలం మనుషులకు అర్థం చేయించుకు చేసుకునేందుకు యా చేయించేందుకు ఈ చిత్రాలను తయారు చేశారు రకరకాలు. జ్ఞాన మార్గంలో అయితే కేవలం బాబా చెప్తున్నారు, పిల్లలారా మన్మనాభవ. ఈ చతుర్భుజ చిత్రం, రావణ్ణి చిత్రం ఇవన్నీ అర్థం చేయించేందుకు చూపించాల్సి వస్తుంది. మీ బుద్ధిలో అయితే యథార్థ జ్ఞానం ఉంది. మీరు చిత్రాలు లేకుండానే అర్థం చేయించగలరు. మీ బుద్ధిలో ఎనభై నాలుగు జన్మల చక్రం ఉంది. చిత్రాల ద్వారా కేవలం సహజం చేసి అర్థం చేయించబడుతుంది. వీటి అవసరం లేదు. మొదట మనం సూర్యవంశీ సూర్యవంశం యొక్క సూర్యవంశస్థులమని, తర్వాత చంద్రవంశం వారిగా అయ్యామని, అక్కడ చాలా సుఖం ఉంటుందని, దాన్ని స్వర్గం అంటారని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. ఈ విషయాలు చిత్రాలతో అర్థం చేయిస్తారు. ఇతరులకు చెప్పాలన్నప్పుడు నిచ్చెన చిత్రము, కల్పవృక్షము, సృష్టి చక్రము, ఈ మూడు చిత్రాలు అవసరం. చక్రంలో తిరుగుతూ చివర్లో అయితే బుద్ధిలో ఈ జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు మనం ఇంటికెళ్ళి మళ్ళీ వచ్చి చక్రంలో తిరుగుతాం, సృష్టి చక్రంలో సత్యత్రేతాయుగాల్లో. మెట్ల చిత్రం చూసి అర్థం చేస్తే మనుషులకు సులభంగా అర్థమవుతుంది. బాబా అంటున్నారు, మనం ఎలా మెట్లు దిగుతామో మీ బుద్ధిలో పూర్తి జ్ఞానం అంతా ఉంది, కానీ సదా ఉండాలి అది మనసులో. ఎప్పుడు ఎట్లా బ్రహ్మాబాబా వాళ్ళకి ఎంత నష ఉండేది కదా, మనం ఎట్లా కింది దిగుతాము, ఎట్లా మనం ఉన్నతంగా అవుతాము, ఇప్పుడు నేనే రాకుమారునిగా అయిపోతాను అనే నష ఉండేది. ఆ విధంగా బాబా అంటున్నారు, బుద్ధిలో పూర్తి జ్ఞానం ఉంది. మళ్ళీ తండ్రి ఎకే కళల్లోకి తీసుకెళ్తున్నారు. బాబా చెప్తున్నారు, నేను మీకు ఈ చిత్రాల సారాన్ని అర్థం చేస్తున్నాను. ఉదాహరణకి సృష్టి చక్రం చిత్రం చూపించి మీరు ఇలా అర్థం చేయించవచ్చు. ఇది ఐదు వేల సంవత్సరాల చక్రము. ఒకవేళ లక్షల సంవత్సరాల చక్రం అయితే మరి జనసంఖ్య ఎంత పెరిగిపోవాలి? ఐదు వేల సంవత్సరాలకే తొమ్మిది వందల కోట్లంటే ఇంకా లక్షల సంవత్సరాలకి ఎంత పెరిగిపోవాలి? క్రైస్తవులు ఇది రెండు వేల సంవత్సరాలను చూపిస్తారు. ఇందులో ఎంతమంది మనుష్యులు ఉన్నారు? ఐదు వేల సంవత్సరాల్లో ఎంతమంది మనుష్యులు ఉండాలి? ఈ లెక్కాచారం అంతా మీరిప్పుడు అర్థం చేసుకున్నారు, ఇతరులకు చేయిస్తారు. సత్యుగంలో పవిత్రంగా ఉన్నందున కొద్దిమంది మనుష్యులు మాత్రమే ఉంటారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? లక్షల సంవత్సరాల ఆయుష్ అంటే లెక్కలేనంత మంది సంఖ్య అయిపోయింది. క్రైస్తవులతో పోల్చుకొని జనాభా లెక్కను తీస్తారు. హిందువుల జనాభా సంఖ్యను తక్కువగా చూపిస్తారు. చాలామంది క్రైస్తవులుగా అయిపోతారు, అంటే కన్వర్ట్ అయిపోతారు కదా. ఏదో ఒకటి హిందువులకు ఏదో ఒక ఆశ చూపిస్తే క్రైస్తవులుగా కన్వర్ట్ అయిపోతారు, కన్వర్టెడ్ క్రిస్టియన్స్గా. ఇల్లు ఇస్తామనో, డబ్బులు ఇస్తామనో, ఉద్యోగాలు ఇస్తామనో చూపిస్తే చేంజ్ అయిపోతారు. అట్లా దే మన మన సాంప్రదాయం నుంచినే దూరం అయిపోతారు. క్రైస్తవులతో పోల్చుకొని జనాభా లెక్కను తీస్తారు కదా, హిందువుల జనాభా సంఖ్యను తక్కువగా చూపిస్తారు. చాలామంది క్రైస్తవులుగా అయిపోతారు. ఎవరైతే తెలివైన మంచి పిల్లలు ఉన్నారో వారు చిత్రాలు లేకుండానే అర్థం చేయించగలరు. వాళ్ళని ప్రశ్నలు వేస్తా, వాళ్ళ నుంచి ఆన్సర్ అడుగుతా అర్థం చేయించవచ్చు.
ఈ సమయంలో ఎంతమంది మనుష్యులు ఉన్నారో ఆలోచించండి. కొత్త ప్రపంచంలో ఎంత తక్కువ మంది మనుష్యులు ఉంటారు. ఇప్పుడు ఇది పాత ప్రపంచం, ఇందులో ఇంతమంది మనుష్యులు ఉన్నారు. మళ్ళీ కొత్త ప్రపంచం ఎలా స్థాపన అవుతుందో, ఎవరు స్థాపిస్తారో ఇవన్నీ బాబాయే వచ్చి అర్థం చేస్తున్నారు. వారు జ్ఞాన సాగర్లు శివబాబా. పిల్లలైన మీరు కేవలం ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని మాత్రమే బుద్ధిలో ఉంచుకోవాలి. బాబా ఇవాళ ఎనభై నాలుగు జన్మల చక్రం గురించి, మనం ఎట్లా దేవతలుగా ఉంటే ఎట్లా కింది దిగినామనే విషయం గురించినే బాబా ఈరోజు పూర్తిగా చెప్తున్నారు. ఇప్పుడు మనం నరకం నుండి స్వర్గంలోకి వెళ్తాం కనుక లోపల సంతోషం ఉంటుంది కదా. సత్యుగంలో దుఃఖం మాటే ఉండదు. ఏదైనా అప్రాప్తిగా ఉంటే సో దాన్ని ప్రాప్తి చేసుకునేందుకు పురుషార్థం చేయాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ అప్రాప్తే ఉండదు సత్యుగంలో, ఇక్కడ పురుషార్థం చేయాల్సి వస్తుంది. బాబా అంటారు ఈ ఈ యొక్క మిషన్ కావాలి, ఆ మిషన్ కావాలి, అది కావాలి, ఇది కావాలి. అక్కడ అన్ని సుఖాలు హాజరుగా ఉంటాయి. అతీంద్రియ సుఖం ఇప్పుడు ఉంటుంది, దీంట్లో ఉండాలి. హద్దు యొక్క సుఖాల్లో ఉంటే అది ఎప్పుడు తీరదు, అది కావాలి ఇది కావాలి అనేది వస్తూనే ఉంటుంది. అక్కడ అన్ని సుఖాలు హాజరుగా ఉంటాయి. ఉదాహరణకు ఎవరైనా మహారాజులుగా ఉంటే వారి వద్ద అన్ని సుఖాలు ఉంటాయి. పేదవారి వద్ద అన్ని సుఖాలు ఉండవు. కానీ ఇది కలియుగం, అందుకే వ్యాధులు మొదలైనవన్నీ ఉంటాయి. ఇప్పుడు మీరు కొత్త ప్రపంచంలోకి వెళ్ళేందుకు పురుషార్థం చేస్తున్నారు. స్వర్గం నరకం రెండూ ఇక్కడే ఉంటాయి. ఈ సూక్ష్మవతనం యొక్క ఆటపాటలు కూడా కేవలం సమయాన్ని గడపడానికి మాత్రమే. కర్మాతీత స్థితి చేరుకునే వరకు టైం పాస్ చేసేందుకు ఈ ఆటపాటలు ఉపయోగపడతాయి. కర్మాతీత స్థితి వచ్చేస్తే చాలు, అదే ఇంక పురుషార్థం, అంతిమ పురుషార్థం. అప్పుడు మీకు మేము ఆత్మలం ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేశాం, ఇంటికెళ్ళే సమయం ఇప్పుడు. మళ్ళీ మేము సత్వప్రధాన ప్రపంచంలోకి వస్తాం, సత్వప్రధాన పాత్రను అభినయిస్తాం అనే జ్ఞానం మాత్రమే బుద్ధిలో ఉంటుంది. ఇందులో చిత్రాలు మొదలైన అవసరం లేదు. న్యాయశాస్త్రాలు చదివేవారు ఎంతగా చదువుతూ ఉంటారు. న్యాయవాదులుగా అవగానే చదివినదంతా సమాప్తమైపోతుంది, ప్రాలబ్ధ ఫలితం లభిస్తుంది. మీరు కూడా చదువుకొని వెళ్ళి రాజ్యం చేస్తారు. అక్కడ జ్ఞానం యొక్క అవసరం ఉండదు. ఈ చిత్రాలలో కూడా తప్పేదో ఒప్పేదో ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. లక్ష్మీనారాయణలు ఎవరో బాబా కూర్చొని అర్థం చేయిస్తున్నారు. లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేదంటాం, స్వర్గం ఉండేది, వైకుంఠం ఉండేదంటాం. కానీ ఆ విధంగా వాళ్ళని ఎలా తయారు చేసినారు, ఎవరు తయారు చేసినారు, ఏ పురుషార్థం ద్వారా వాళ్ళు ఆ విధంగా ప్రాలబ్ధాన్ని పొందినారు, ఈ విషయాలు ఎవరికి తెలియదు.
బాబా వాళ్ళు అదే అంటున్నారు. లక్ష్మీనారాయణలు ఎవరో మీకు ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. ఈ విష్ణువు ఎవరు? విష్ణువు చిత్రంలో మనుషులు చాలా తికమక పడతారు. అర్థం తెలియకుండా పూజలు చేయడం కూడా వ్యర్థమే కదా. ఏమీ అర్థం చేసుకోరు. అది ఏమింటే కోరికల కోసం భక్తి చేస్తున్నారే కానీ దాన్ని అర్థం చేసుకొని వాళ్ళు ఎవరు, ఎందుకు శ్రీ మహావిష్ణువుకి నాలుగు భుజాలున్నాయి, శంకుచక్ర గదాపద్మం యొక్క అర్థం ఏమిటి, ఇవన్నీ అర్థం చేసుకోవాలి. బ్రహ్మ అయితే ఇక్కడే ఉన్నారు. ఈ బ్రహ్మ పవిత్రమై శరీరాన్ని వదిలి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు అవ్యక్తమైపోయారు. ఫరిస్తా స్వరూపంలో మన కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పాత ప్రపంచం పైన వైరాగ్యం వచ్చింది. ఇక్కడి కర్మబంధనాలు దుఃఖం ఇచ్చేవి. ఇప్పుడు మన ఇంటికి వెళ్ళాలని బాబా వాళ్ళు చెప్తున్నారు. అక్కడ దుఃఖం యొక్క నామరూపాలే ఉండవు సత్యుగంలో. మొదట మీరు మీ ఇంట్లో ఉండేవాళ్ళు. యావది మన ఇల్లు పరంధామం. కానీ మనమేమనుకుంటున్నాం, భ్రమలో చాలా చాలా మురిసిపోతా ఉన్నాం, ఇదే మన ప్రపంచమని. తర్వాత రాజధాని లేకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా చేసేందుకు బాబా వాళ్ళు వచ్చారు. ఈ సమయంలో మనుషుల ఆహార పానీయాలు మొదలైనవి ఎంత మలినంగా ఉన్నాయి. మనుషుల ఆహార పానీయాలు ఎంత మలినంగా ఉన్నాయి, ఏవేవో తింటూ ఉంటారు. బాగా అండర్లైన్ చేసుకునే మాటలు ఇవి. అక్కడ దేవతలు ఇటువంటి మలిన వస్తువులు తినరు. అక్కడ ఇక్కడుండే ఏది ఉండదు. అక్కడ అక్కడ చాలా సాత్వికమైన శుద్ధ ప్రపంచం అది. పదహారు కళ సంపూర్ణులు, సంపూర్ణ నిర్వికారి ప్రపంచం. భక్తి మార్గం ఎలా ఉందో చూడండి. ఏమైనా తినండి తాగండి, దాంతో సంబంధం లేదు, కానీ భక్తి చేయండి అంతే. భక్తి మార్గంలో కష్టం ఇస్తే ఎవరు వస్తారు? ఎవరు రారు. మనుషులకు కూడా మనుషులను కూడా బలి ఇస్తారు. బాబా చెప్తున్నారు, ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. పాత ప్రపంచం నుంచి మళ్ళీ కొత్తదిగా తప్పకుండా కావాలి. మనం సత్వప్రధానంగా అవుతున్నామని ఇప్పుడు మీకు తెలుసు. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇందులో చిత్రాలు లేకుంటే ఇంకా మంచిది. లేకుంటే మనుషులు చాలా ప్రశ్నలు వేస్తారు, చింపేస్తారు చిత్రాలు, ఎన్నో రకరకాలుగా చేస్తారు. చిత్రాలు లేకుండేదే మంచిది. తండ్రి ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని అర్థం చేయించారు. మనం అలా సూర్యవంశీలు, చంద్రవంశీలు, వైశ్యవంశీలుగా అవుతాం. ఇన్ని జన్మలు తీసుకుంటాం. ఇవన్నీ బుద్ధిలో ఉంచుకోవాలి. పిల్లలైన మీకు సూక్ష్మవతనం యొక్క రహస్యం కూడా తెలుసు. సంగమయుగంలోనే తెలుస్తుంది సూక్ష్మవతనం యొక్క రహస్యం. ఉండేది కూడా సూక్ష్మవతనం సంగమయుగంలోనే. మళ్ళా సత్యత్రేత ద్వాపర కలియుగాల్లో తెలియను తెలీదు, ఉండను ఉండదు.
ధ్యానంలో సూక్ష్మవతనానికి వెళ్తారు, కానీ ఇందులో యోగము లేదు, జ్ఞానము లేదు ధ్యానంలో. బాబా అంటున్నారు, ఇది కేవలం ఒక అలవాటుగా ధ్యానంలో వెళ్తారు. ఎలా ఆత్మని పిలిపిస్తారో అర్థం చేయించబడుతుంది. వచ్చినప్పుడు ఏడుస్తారు, పశ్చాత్తాపం కలుగుతుంది. ఆత్మలు వచ్చినప్పుడు మేము బాబా చెప్పినట్లు చేయలేదు అని పశ్చాత్తాపడతారు. ఎన్ని పవిత్ర ధనం అనే శీర్షిక పైన జ్ఞానామృతం, తెలుగు జ్ఞానామృతంలో రమేష్ అన్నయ్య ఎన్ని విషయాలు, కథలు, జరిగినటువంటి ఉదంతాలు, ఉదాహరణలు రాశారు. అనేక మంది బ్రతికి ఉండంగా బాబా యొక్క కార్యంలో వినియోగించకుండా శరీరం వదిలినాక వతనానికి పోయి మేము ఇయ్యాలనుకున్నాము, నువ్వు వచ్చి సందేశి పుత్రిక ద్వారానైనా మేము సైన్ చేస్తామంటే అదెట్లా ఒప్పుకుంటారు? పశ్చాత్తాపడాల్సిందే. ఇవన్నీ ఇప్పుడు పురుషార్థంలో బాబా అంటున్నారు, నిమగ్నం అవ్వాలని, తప్పు చేయకుండా ఉండాలని బాబా పిల్లలకు అర్థం చేస్తూ ఉంటారు. పిల్లలు సదా ఈ గమనం ఉంచుకోవాలి. మేం మా సమయాన్ని సఫలం చేసుకోవాలి, వ్యర్థం చేయరాదు. బాబా అంటున్నారు, మాయ తప్పు చేయించలేదు కదా, వ్యర్థం చేయించే తప్పు అని పరిశీలించుకోవాలి. బాబా కూడా చెప్తూ ఉంటారు, పిల్లలారా సమయం వృధా చేయకండి, అనేక మందికి మార్గాన్ని తెలిపించే పురుషార్థం చేయండి, మహాదానులుగా అవ్వండి. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశమవుతాయి. ఎవరొచ్చినా వారికి ఇది అర్థం చేయించండి. ఎనభై నాలుగు జన్మల చక్రం గురించి చెప్పండి. ప్రపంచ చరిత్ర భూగోళాలు ఎలా పునరావృత్తి అవుతాయో సంక్షిప్తంగా పూర్తి సృష్టి చక్ర రహస్యాన్ని చెప్పండి. ఇప్పుడు మనం ఈ మలిన ప్రపంచం నుంచి దూరం అవుతున్నామని పిల్లలకు సంతోషం ఉండాలి. స్వర్గ నరకాలు ఇక్కడే ఉన్నాయని మనుషులు భావిస్తారు. ఎక్కువ ధనమున్న వారు మేము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. మంచి కర్మలు చేశారు కనుక సుఖం లభించింది అని భావిస్తారు. ఇప్పుడు మీరు చాలా మంచి కర్మలు చేస్తారు. వాటి ద్వారా ఇరవై ఒక్క జన్మలకు మీరు సుఖాన్ని పొందుతారు. వారు ఒక్క జన్మకు మాత్రమే మేము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. ప్రపంచంలో వాళ్ళ ఐహిక సుఖాలు, ఆర్టిఫిషియల్ అల్పకాలిక సుఖాలకు వశమైన వాళ్ళు ఒక జన్మకు ఉంటారు అంతే. అది కూడా అల్పకాలికమే. మేము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. బాబా చెప్తున్నారు అది అల్పకాలిక సుఖం. చాలా డబ్బులు ఉన్నాయిలే అని ఫ్లైట్లో పోతా ఉన్నారు ఎక్కడో విహరించడానికి, ఫ్లైట్ ఓం శాంతి క్రాష్ అయిందంటే అల్పకాలిక సుఖం కదా. మీది ఇరవై ఒక్క జన్మల సుఖం. దీనికోసం బాబా వాళ్ళు అంటున్నారు, అందరికీ మార్గాన్ని చెప్పండి. బాబాని స్మృతి చేస్తేనే నిరోగిలుగా అవుతారు. అంతేకాక స్వర్గాధిక స్వర్గాధిపతులుగా అవుతారు.
స్వర్గంలో రాజ్యం ఉంటుంది, దాన్ని కూడా స్మృతి చెయ్యండి. ఒకప్పుడు రాజ్యం ఉండేది, దేవీ దేవతల రాజ్యం, ఇప్పుడు లేదు. ఇది భారతదేశం యొక్క మాటే. మిగిలినవన్నీ నాటకంలోని అంతర్భాగాలే, బై ప్లాట్స్, సైడ్ సీన్స్. చివర్లో అందరూ వెళ్ళిపోతారు. తర్వాత మనం మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వస్తాం. ఇప్పుడు ఈ విషయాలు అర్థం చేయించేందుకు చిత్రాల అవసరం లేదు. కేవలం అర్థం చేయించేందుకే మూలవతనం, సూక్ష్మవతనాలు చూపిస్తారు. భక్తి మార్గం వారు తయారు చేసిన చిత్రాలలో సవరణలు చేసి అర్థం చేయించాల్సి వస్తుందని చెప్ తెలపాలి. లేకుంటే మిమ్మల్ని నాస్తికులు అని అంటారు. అంతే కదా. అసలు కొంతమంది బీకేస్ చేసే పనులకు వీళ్ళు నాస్తికులు అంటారు. బాబా ఏం చెప్తారు, మనం ఏం చెయ్యాలి అనేది చాలా చాలా ఆలోచించి చేయాల్సి ఉంటుంది. ప్రపంచంలో ఉన్న తర్వాత పాపం జ్ఞానం లేని ఆత్మలకి డైరెక్ట్ జ్ఞానం చెప్తే ఏమవుతుంది, అర్థం తెలుసుకోలేరు కదా. ఇప్పుడు పదో క్లాస్ పిల్లలను తీసుకుపోయి పీజీలో కూర్చోబెడితే ఎట్లుంటుంది, పాపం వాళ్ళకి ఏం అర్థమవుతుంది? అట్లాగే బాబా అంటున్నారు, తయారు చేసిన చిత్రాల్లో సవరణలు చేసి అర్థం చేయించాలి, లేకుంటే మిమ్మల్ని నాస్తికులు అంటారు. అందుకే సవరణ చేసి తయారు చేస్తారు. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుని ద్వారా వినాశం. వాస్తవానికి ఇది డ్రామాలో రచింపబడి ఉంది. ఎవ్వరూ ఏమీ చెయ్యరు. వైజ్ఞానికులు కూడా తమ బుద్ధితో ఇవన్నీ తయారు చేస్తారు. బాంబులను తయారు చేయొద్దని ఎవరెంత చెప్పినా ఎవరి వద్ద ఎక్కువ ఉన్నాయో వాటిని సముద్రంలో పడేస్తే పడేస్తే మాత్రం ఇతరులు తయారు చేయరు అనుకుంటారు. కానీ వారు అలాగే వాళ్ళ వద్ద ఉంచుకుంటే ఇతరులు కూడా తప్పకుండా తయారు చేస్తారు. అంతే కదా. పడేస్తే ఒకవేళ అట్లా ఏమైనా అప్పుడే, అందుకే బాబా అంటారు కదా, ఒకవేళ అట్లా పడేస్తే ఏమవుతుంది, అంతిమంలో సముద్రం నీళ్ళంతా పాయిజన్ అయిపోయి దాని నుంచి వచ్చే వర్షం ద్వారా ఒక్క చుక్క వర్షం చుక్క పడితే శరీరం మీద బొబ్బలు వచ్చేస్తుంది. ఆ విధంగా కూడా కెమికల్ రైన్ పడేది ఉంది. అందుకే బాబా అంటున్నారు, సృష్టి వినాశనం తప్పకుండా జరగాలని పిల్లలైన మీకు తెలుసు. యుద్ధం కూడా తప్పకుండా జరుగుతుంది, వినాశం అవుతుంది, మళ్ళీ మీరు మీ రాజ్యాన్ని తీసుకుంటారు. ఇప్పుడు బాబా చెప్తున్నారు, పిల్లలారా సర్వుల కళ్యాణకారిగా అవ్వండి. పిల్లలు తమ శ్రేష్ఠ అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు తన శ్రీమతాన్ని ఇస్తున్నారు. మధురమైన పిల్లలారా, మీ సర్వస్వాన్ని యజమాని పేరుతో సఫలం చేసుకోండి. కొందరిది భూ కొందరిది భూమిలో కలిసిపోతుంది ధూళిలో, కొందరిది రాజులు తీసుకుంటారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ రైడ్ చేస్తారు, రైడ్ చేసి ఆక్యుపై చేసుకుంటారు, అంతా జప్తు చేసేస్తారు. యజమాని స్వయంగా చెప్తున్నారు. కొంతమందిది అగ్గిలో కాలిపోతుంది, కొంతమంది భూకంపంలో భూమిలో కలిసిపోతుంది. కానీ ఎవరైతే భగవంతుని పేరుతో సఫలం చేసుకుంటారో వారిదే సఫలం. కొంతమంది ఎంత జ్ఞానీలైనా కూడా ఎంత పిస్నారులుగా ఉంటారు, అసలు దీని అర్థం కూడా ఎవరికి తెలియదు. అంటే వాళ్ళది కూడా తప్పు లేదు, వాళ్ళవి సఫలం కావాలా, ఇన్ రిటర్న్గా బాబా ఇవ్వాలనేది ఉండాలి కదా, డ్రామాలో ఉంటే కదా అది. అది బాబా ఈ ప్రపంచమే సమాప్తం కానున్నది కనుక యజమాని పేరుతో ఎంత సాధ్యమైతే అంత సఫలం చేసుకోండి. యజమాని శివబాబా కదా. భక్తి మార్గంలో కూడా యజమాని అయిన భగవంతుని పేరుతోనే చేస్తారు. ఇప్పుడు ప్రత్యక్షంగా చేస్తున్నారు. యజమాని పేన యజమాని పేరు పైన పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాన్ని తెరుస్తూ ఉంటారు. అనేక మంది కళ్యాణం జరుగుతుందని ఇరవై ఒక్క జన్మలకు రాజ్యభాగ్యాన్ని పొందుతారు. లేకుంటే ధన సంపత్తులన్నీ సమాప్తమైపోతాయి. భక్తి మార్గంలో సమాప్తమవో ఇప్పుడు సమాప్తమవుతాయి. మీరు ఖర్చు చేస్తే మీకే ప్రతిఫలం లభిస్తుంది, అంతే కదా. ఎవరు చేస్తే వాళ్ళకే కదా, వేరే వాళ్ళు చేస్తే మనకేమొస్తుంది? యజమాని పే యజమాని పేరు పైన సర్వుల కళ్యాణం చేస్తే ఇరవై ఒక్క జన్మలకు వారసత్వం లభిస్తుంది. ఎంత బాగా అర్థం చేయిస్తూ ఉంటారు బాబా. ఆ తర్వాత ఎవరి అదృష్టంలో ఉంటే వారు ఖర్చు చేస్తారు, అంతే కదా. ఇల్లు వాకిళ్ళని కూడా సంభాళించుకోవాలి. బాబా వాళ్ళు వద్దన్నారు, లగ్జరీకి పోకూడదు కానీ కంఫర్ట్స్ ఉండాలంతే. కొంతమంది వాళ్ళ సౌకర్యార్థంగా ఎన్నైనా ఖర్చు చేస్తారు, బాబాకి చేయమంటే ఆలోచిస్తారు, పాపం వాళ్ళది సఫలమయ్యేది లేదు. ఇతని పాత్ర అలా ఉండింది. ఒక్కసారిగా అతి వేగంగా నష పెరిగిపోయింది. బాబా చక్రవర్తి పదవిస్తుంటే ఈ నీచమైనవి ఎవరికి కావాలి అని సర్వస్వాన్ని త్యాగం చేసేశారు. మీరు చక్రవర్తి పదవిని తీసుకునేందుకు బాబా అంటున్నారు, మీరు చక్రవర్తి పదవిని తీసుకోవాలంటే ఇతన్ని ఫాలో చేయాలి. ఇతడు సర్వస్వాన్ని ఎలా వదిలేశాడో మీకు తెలుసు. నష ఎక్కిపోయింది. ఓహో, రాజ్యభాగ్యం లభిస్తుంది. అలఫ్కో అల్లా మిలా బేకో జూటీ బాదుషాహి మిలా అని చెప్పి అలఫ్కి అంటే ఆత్మకి పరమాత్మ లభించినారు, భాగస్వామికి అసత్యమైన రాజ్యం లభించింది అని ఇచ్చేసినారు. భాగస్వామికి అంతా నీకు ఎంత బుద్ధి పుడితే అంత తీసుకొని, తక్కువేమీ లేదు. మంచి లాభసాటి వ్యాపారం చేస్తుండేవాళ్ళు, తక్కువైనదేమీ కాదు, మంచి సారవంతమైన ఫలవంతమైన వ్యాపారం ఉండేది. ఇప్పుడు మీకు రాజ్యం లభిస్తుంది కనుక అనేక మంది కళ్యాణం చేయండి. మొదట బట్టి జరిగినప్పుడు కొందరు బాగా ఖాళీ ఇటుకలు గట్టిపడినారు, కొందరు పక్వం కాకుండా పచ్చిగానే ఉండిపోయినారు. ప్రభుత్వం నోట్లను తయారు చేస్తున్నప్పుడు సరిగ్గా అచ్చు కాకపోతే వాటిని కాల్చేయాల్సి ఉంటుంది. ఇంతకుముందు వెండి రూపాయలు వాడుకలో ఉండేవి, బంగారం వెండి చాలా ఉండేది. ఇప్పుడు ఏమవుతుందో ఏమవుతా ఉందో అదంతా ఎక్కడ పోయిందో తెలియదు. కొందరు రాజులు తినేస్తారు, కొందరిది దొంగలు తినేస్తారు. ఎన్ని దోపిడీలు జరుగుతుంటాయో చూడండి, ఎన్నో ఆపదలు వస్తూ ఉంటాయి, కరువులు కూడా వస్తాయి. ఇది రావణ రాజ్యం, రామరాజ్యం అని సత్యుగం అంటారు. బాబా చెప్తున్నారు, మిమ్మల్ని నేను ఎంత శ్రేష్టంగా తయారు చేశాను, మళ్ళీ మీరు బికారీలుగా అయిపోయారు. ఇప్పుడు మీకు ఇంత జ్ఞానం లభించింది కనుక సంతోషంగా ఉండాలి. రోజు రోజుకి మీ సంతోషం పెరుగుతూ ఉండాలి. యాత్రలో గమ్యస్థానానికి ఎంత సమీపంగా వస్తారో అంత సంతోషం కలుగుతుంది. శాంతిధామం సుఖధామం ఎదురుగా నిల్చొని ఉందని మీకు తెలుసు. వైకుంఠం స్వర్గం కనిపిస్తుంటే చాలు, ఇక చేరుకుంటాం మనం అనేది బుద్ధిలేకొచ్చేస్తుంది. చూడండి, వైకుంఠానికి వెళ్ళిపోవాలనేది బుద్ధిలేకొచ్చేస్తుంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం, మీ సమయాన్ని సఫలం చేసుకోవాలి. మాయ మాతో ఏ తప్పు చేయించరాదనే గమనం ఉండాలి. మహాదానులుగా అయి అనేక మందికి మార్గాన్ని తెలిపించాలి. ఈ సేవలో బిజీగా ఉండాలి. రెండో పాయింట్, మీ అదృష్టాన్ని, శ్రేష్ఠ అదృష్టాన్ని తయారు చేసుకునేందుకు బాబా పైన సర్వస్వాన్ని సఫలం చేసుకోవాలి. ఆత్మిక విశ్వవిద్యాలయాన్ని తెరవాలి. వరదానం, అత్యున్నతమైన తండ్రిని ప్రత్యక్షం చేసే శుభ మరియు శ్రేష్టమైన కర్మచారిగా కండి. కర్మయోగి, కర్మచారి, కర్మధారి. వివరణ, ఎలాగైతే కుడి చేతితో సదా శుభమైన శ్రేష్ఠ కర్మలు చేస్తారో అలా బాబాకు రైట్ హ్యాండ్ అయి సదా శుభము లేదా శ్రేష్ఠ కర్మచారులుగా కండి. మీరు చేసే ప్రతి కర్మ ఉన్నతోన్నతమైన తండ్రిని ప్రత్యక్షం చేసేదిగా ఉండాలి. ఎందుకంటే కర్మలే సంకల్పము లేదా మాటలను ప్రత్యక్ష ప్రమాణంగా చూపిస్తాయి. రుజువు నా కర్మ ద్వారానే చెప్తారు కదా, face is visible in mirror but character is visible in a actions. మన మాటలు, మన దృష్టి, మన వృత్తి, మన సంకల్పాలు ఎలా ఉన్నాయని మన క్యారెక్టర్ లేదా కర్మ చెప్తుంది. అది బాబా అంటున్నారు. కర్మలను అందరూ చూడగలరు, కర్మల ద్వారా అనుభవం చేయగలరు. అందువలన మీ ఆత్మిక దృష్టి ద్వారా కానీ మీ సంతోషకరమైన ముఖము, ఆత్మీయత యొక్క ముఖము ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయండి. ఇది కూడా ఒక శ్రేష్ఠ కర్మనే. స్లోగన్, ఆత్మీయత యొక్క అర్థం కళ్ళల్లో పవిత్రత యొక్క ప్రకాశం మరియు ముఖం పైన పవిత్రత యొక్క చిరునవ్వు ఉండాలి.
అవ్యక్త సూచన, సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా కండి. సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తంగా కండి. పోయిన నెలంతా అంతర్ముఖిగా కండి. ఇప్పుడు విశేషంగా సంకల్పాలను శ్రేష్టంగా చేసుకోండి, శ్రేష్ట సేవకు నిమిత్తంగా కండి. ఎలాగైతే ఈ రోజుల్లో సూర్యుని శక్తిని జమ చేసి చాలా కార్యాలు సఫలం చేస్తున్నారో, సోలార్ పవర్స్ ద్వారా ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి కదా. సోలార్ కుకింగ్ సిస్టమ్ ఉంది, సోలార్ ద్వారా విద్యుత్ శక్తి ఉత్పన్నం చేస్తారు, సోలార్ ద్వారా అనేక అనేకమైనటువంటి ఉపయోగాలు చేసుకుంటున్నారు. అది బాబా వాళ్ళు అంటున్నారు. అలా మీరు సంకల్ప శక్తిని జమ చేసుకుంటే బాబా అంటున్నారు, ఇతరులలో కూడా బలం నింపగలరు. అంతే కదా, అనేక కార్యాలు సఫలం చేయగలరు. ఎవరైతే ధైర్యహీనులుగా ఉంటారో వారిని వాచాతో పాటు శ్రేష్ఠ సంకల్పాల సూక్ష్మశక్తి కూడా సూక్ష్మశక్తి ద్వారా ధైర్యవంతులుగా చేయండి. అది వర్తమాన సమయం యొక్క ఆవశ్యకత. ఇది ఏ విధంగా రక్తం లేని వాళ్లకు రక్తం ఇస్తే మంచిదనుకుంటారో, అనేక దానాలు చేస్తే మంచిదనుకుంటారో, పాపం ధైర్యహీనులైన వాళ్ళలో ధైర్యం నింపడం అతి గొప్ప సేవ. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.